నమస్తే, welcome to Praja Chaithanyam. నేను మీ వరుణ్. రైట్, తాడేపల్లిలో YSRCP కార్యాలయ కూల్చివేత అనేది కూడా ఒక హాట్ టాపిక్గా మారింది. 2024 ఎలక్షన్స్ తర్వాత కూడా వైసీపీ కార్యాలయాలు ఒక్కొక్కటి కూడా కూల్చివేస్తూ వస్తున్నారు. వైఎస్ఆర్ విగ్రహాలు కూడా కూల్చివేస్తూ వస్తున్నారు. సో ఇదే నేపథ్యంలో YSRCP నేతలు, అదేవిధంగా కొంతమంది వైఎస్ఆర్ నాయకులు కూడా అందరూ వెళ్ళి, వైసీపీ నాయకులు అందరూ వెళ్ళి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా పిటిషన్ మీద ఈ రోజు చర్చోపలు చర్చలు జరిగాయి. సో ఈ నేపథ్యంలోనే హైకోర్టు కూడా అధికారుల మీద సీరియస్ అయినట్లు కూడా తెలుస్తోంది. దాని మీద బ్రేకింగ్, దీనికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం ఇప్పుడు. సో హైకోర్టు కూడా అధికారుల మీద కూడా సీరియస్ అయినట్లు తెలుస్తోంది. సో ఇద్దరు అధికారుల మీద హైకోర్టు గుస్సాగా ఉన్నట్లు తెలుస్తుంది. ఎవరంటే సిఆర్డీఏ కమిషనరేట్ కాటమనేని భాస్కర్, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ నిర్మల్ కుమార్, వీళ్ళిద్దరి మీద కూడా హైకోర్టు కూడా సీరియస్గా ఉన్నట్లుగా తెలుస్తుంది. వీరిద్దరు కూడా నోటీసులు జారీ చేసినట్లు కూడా సమాచారం అందుతుంది. అయితే ఇక వైసీపీ నేతలందరూ కూడా కోర్టు ధిక్కరణ చట్టం కింద చర్యలు తీసుకోవాలంటూ కూడా వీళ్ళు పిటిషన్ దాఖలు చేశారు. అదేవిధంగా ఈ పిటిషన్లో కొన్ని అంశాలను కూడా రూపొందించినట్టు తెలుస్తోంది. ఏదైతే ఇక కూటమి గెలిచిన తర్వాత కూడా దాదాపు కూడా YSRCP నేతలు, అదేవిధంగా వైఎస్ఆర్ కార్యాలయాలు కొన్నింటి మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇక మనుషుల మీద దాడి పక్కన పెడితే ఆ తర్వాత కార్యాలయాల మీద కూడా దాడులు ఎక్కువ అవుతున్నాయి. అదేవిధంగా వైఎస్ఆర్ విగ్రహాలు కూల్చివేతలు ఎక్కడికక్కడ ఉన్న పలంగా కూడా కొట్టివేసి అదేవిధంగా దాన్ని పగలగొట్టిన విషయాలు కూడా మనందరికీ విదితమే. సో ఇదే నేపథ్యంలోనే కార్యాలయం మీద ప్రత్యేకంగా YSRCP నాయకులందరూ కూడా పిటిషన్ దాఖలు చేశారు హైకోర్టులో. సో అదేవిధంగా చాలా వరకు కూడా వైసీపీ కార్యాలయాలు పూర్తిగా అన్ని జిల్లాల్లో కూడా దాడులు జరిగాయి. సో ప్రత్యేకంగా వచ్చేసరికి తాడేపల్లి అధికార పార్టీ ఏర్పాటు చేస్తున్న పెద్దదైన తాడేపల్లిలోని ఆఫీసుని కూల్చివేస్తున్నట్లు కూడా కూల్చివేశారు. సో దీని మీద కూడా పిటిషన్ దాఖలు చేశారు. సో దీని మీద ఈ రోజు ప్రత్యేకంగా చర్చలు జరిగాయి. ఈ చర్చలో కూడా మూడు కేటగిరీగా అయితే YSRCP నేతలందరూ కూడా దీంట్లో వాదనలు కూడా పేర్కొన్నారు, పిటిషన్లు కూడా ఏర్పాటు చేశారు. వాదనలు జరుగుతుండగానే సిఆర్డీ అధికారులు మేము చెయ్యము, మేము చట్టరీత్యానే వెళ్తాము, చట్టాన్ని ఉల్లంఘించమంటూ చెప్పి బయటకు వచ్చి ఆ తర్వాత దాన్ని ఉదయం తెల్లవారుజాము నుంచే దాన్ని ఎర్లీ మార్నింగ్ ఇంకా తెల్లవారు అవ్వలేదు, అప్పటికే చీకటిగానే ఉంది, అప్పుడే దీన్ని అయితే కూల్చివేస్తున్నట్లు చూపించారు, కూల్చివేశారంటూ కూడా వైసీపీ నేతలందరూ కూడా దీని మీద పిటిషన్ దాఖలు చేశారు. అదేవిధంగా దీంట్లో రెండోదిగా మెసేజ్లు, ఈమెయిల్స్లు పంపినా కూడా వీళ్ళెవరు కూడా చూడలేదంటూ కూడా పిటిషన్లో పేర్కొన్నారు. అదేవిధంగా మూడోదిగా రాజకీయ నేతలు, రాజకీయ నాయకులతో వీళ్ళందరూ న్యాయవాదులు, రాజకీయ నేతలు, రాజకీయ నాయకులతో అధికారులు చేతులు కలిపి అదేవిధంగా వీళ్ళందరూ ఏకమై కూడా ఈ రకంగా దారుణానికి పాల్పడటం జరిగిందంటూ ఈ మూడు విషయాలను కూడా ప్రత్యేకంగా పొందుపరిచి పిటిషన్లో పేర్కొనడం జరిగింది. ఈ పిటిషన్ మీద ఈ రోజు కూడా చర్చోప చర్చలు జరిగాయి. సో ఇది సందర్భంగానే ఇప్పుడు చర్చోప చర్చలు జరిగిన నేపథ్యంలో ఇద్దరికి కూడా నోటీసులు ఇస్తున్నట్లు కూడా తెలుస్తోంది అధికారులకు కూడా. సో వాళ్ళు ఇందాక మనం చెప్పుకున్నట్లు కూడా సిఆర్డీఏ కమిషనరేట్ కాటమనేని భాస్కర్, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ నిర్మల్ కుమార్ వీళ్ళిద్దరు కూడా నోటీసులు జారీ చేశారు. సో మరి వీళ్ళిద్దరు ఎప్పుడు కోర్టుకు అటెండ్ అవుతారు, ఏ విధంగా ఎందుకు వీళ్ళు పడగొట్టాల్సి వచ్చింది, దీని వెనకాల రాజకీయ కుట్ర ఏమన్నా ఉందా, లేదంటే అధికారులు ఎవరైనా దీన్ని పలగొట్టమని చెప్పారా, దీని మీద ఏం మిస్బిహేవియర్ ఏమని చేయమని చెప్పారా? సో ఇదంతా కూడా పూర్తిగా కూడా దీని మీద మళ్ళీ తదుపరి చర్చలు జరుగుతూ ఉంటాయి. సో ఈసారి వీళ్ళిద్దరూ కూడా నోటీసులు జారీ చేశారు. సో నోటీసులు ఏముందో ఇంకా పూర్తి సమాచారం అయితే అందలేదు. వీళ్ళిద్దరు కూడా కోర్టుకు పిలిచి సమాచారము వీళ్ళిద్దరు పూర్తి విచారణ చేపట్టేలాగా ఉన్నట్లు కూడా తెలుస్తోంది. వీళ్ళిద్దరు కూడా పూర్తిగా కోర్టుకు వెళ్ళిన తర్వాత ఎందుకు ఏం జరిగిందని చెప్తే కానీ దీని మీద ఫుల్ క్లారిటీ రాదు. సో వైసీపీ నేతలు అనుకున్నట్లుగా, YSRCP నేతలు అనుకున్నట్లుగా దీని మీద ప్రత్యేకంగా ఎందుకు ఇది చేయాల్సి వచ్చిందో అనేది కూడా పిటిషన్లో పేర్కొన్నారు. దీన్ని ఖచ్చితంగా కోర్టు ధిక్కరణ చట్టం కింద, ఎందుకు అంటే కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, దీన్ని ఎవరు కూడా కోర్టులో జరిగేటప్పుడు దాన్ని ఇటుక ముక్కు కూడా తీయటానికి కూడా వీల్లేదు. కోర్టులో వాదనలు జరిగేటప్పుడు కానీ కోర్టు తదుపరి చర్యలు వచ్చేవాడు కూడా. కానీ ఇక్కడికి వచ్చేసరికి సిఐడి అధికారులు దీని మీద పూర్తిగా వ్యతిరేకంగా వాళ్ళ ఆ చట్టరీత్యా ఉన్నా కానీ దాన్ని తొంగలో తొక్కేసి వీళ్ళందరూ కూడా కావాలని చేసి సిఆర్డీఏ అధికారి అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ వీళ్ళిద్దరూ కూడా దీన్ని పగలగొడతామనేది జరిగింది. సో ప్రత్యేకంగా వీళ్ళిద్దరి మీదే పిటిషన్ దాఖలు చేశారు. కోర్టు కూడా దీన్ని అంతా విచారించి ఇందాకలే జస్ట్ ఇప్పుడే దీని మీద అయితే అప్డేట్స్ అందించింది. సో ఖచ్చితంగా వీళ్ళిద్దరికీ నోటీసులు అయితే జారీ చేసినట్లు తెలుస్తుంది. చూద్దాం మరి ఇంకా ఇది ఏ విధంగా టర్న్ అవుతుందో, ఏ విధంగా దారితీస్తుందో. ఒక రకంగా ఈ న్యూస్ అనేది YSRCP నేతలకు అదేవిధంగా YSRCP కార్యకర్తలకు కూడా ఒక హ్యాపీనెస్ని కలిగించే ఒక న్యూస్గా చెప్పవచ్చు. కొన్ని రోజులను చూస్తున్నాము వైసీపీ కార్యాలయాల మీద ఏ విధంగా అయితే దాడులు జరుగుతున్నాయి, ఏ విధంగా అయితే వ్యక్తుల మీద అదేవిధంగా కార్యాలయాల మీద అన్నిటి మీద కూడా YSRCP నేతల మీద, నాయకుల మీద, కార్యకర్తల మీద ఏ విధంగా దాడులు జరుగుతున్నాయో వాటిలన్నింటి మీద కూడా ఒక్కొక్కసారిగా ఒక్కొక్కగా నేత స్పందిస్తున్నారు. మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి స్పందించారు. సో ఇదే నేపథ్యంలోనే దీని మీద కూడా అంటే దాడుల మీద కూడా, మనుషుల మీద దాడుల మీద కూడా వీళ్ళు కోర్టుకు వెళ్ళే ఆలోచనలు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. సో ఆల్రెడీ కూడా గవర్నర్కి వినిపించుకున్నట్లు కూడా వార్తలు వచ్చాయి. సో మరి రాష్ట్రపతికి కూడా తర్వాత వెళ్ళే ఆలోచనలో వైసీపీ నాయకుల మీద దాడుల మీద రాష్ట్రపతికి కూడా విన్నవించుకునే అవకాశం కూడా వీళ్ళకి వస్తుంది. ఖచ్చితంగా మేము వెళ్తామంటూ కూడా దాడుల మీద గవర్నర్కి కూడా చెప్తామంటూ కూడా వీళ్ళైతే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రత్యేకంగా మనుషుల మీద వచ్చుకుంటాము, ఆల్రెడీ కడుతున్న కార్యాలయం మీద కూడా ఇంత దాడైంది, కోర్టు ఆర్డర్స్ ఉన్నా కానీ ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారు అంటూ కూడా వీళ్ళైతే పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. అదే పిటిషన్ మీద ఈ రోజు వాదనలో విన్న హైకోర్టు కూడా ఇక అధికారుల మీద కూడా సీరియస్ ఉన్నట్లు తెలుస్తోంది. సో చూద్దాం మరి ఇది ఏ విధంగా దారితీస్తుందో, ఏ విధంగా వెళ్తుందో, తర్వాత ఆ విచారణకు వచ్చి ఆ ఇద్దరు అధికారులు ఏ విధంగా వీళ్ళు విశ్లేషణిస్తారో, సో దీని వెనక ఎవరైనా ప్రమేయం ఉందా, ఏమవుతుంది దీని మీద మొత్తంగా ఆ రాజకీయ నాయకుల అండదండలతోనే వీళ్ళిద్దరు చేస్తారనేది కూడా పూర్తిగా వీళ్ళిద్దరు విచారణకు వస్తే గానీ తెలియదు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Praja Chaithanyam. Stay with us.